కొని తెచ్చుకుంటున్నామా? విశాఖలో వినాశనం రాబోతోందా? ఈరోజు మన టాపిక్ అనేది నిజంగా 100కి 100% చాలా చాలా విలువైంది. మీలో ఎవ్వరు వీడియో చూస్తున్నా సరే మొట్టమొదట మీరు చేయాల్సిన పని ఈ వీడియోని ఒక 10 మందికో 20 మందికో ఎంతమందికి వీలైతే అంతమందికి మీరు షేర్ చేయండి. వీలైనంత ఎక్కువ మంది గ్రూపుల్లో షేర్ చేయండి. ఖచ్చితంగా ఇది విలువైన సమాచారమే. నాకు కూడా నిన్న మొన్నటి వరకు ఈ వీడియో అంటే దీని గురించి ఇంత సమాచారం తెలియదు. నేను కూడా వేరే చోట ఈ వీడియో గురించి సమాచారం సేకరించి చూసిన తర్వాత అప్పుడు మీతో మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో నేను చెప్పబోయే ప్రతి అంశం కూడా ఖచ్చితంగా వాల్యుబుల్. దీన్ని మీరు ఎవ్వరూ కాదనలేరు. ఓకేనా? మనం ఒక రీజనబుల్గా చాలా వరకు ఆలోచించి మాట్లాడాలి. ప్రతిదీ కూడా సమాజ శ్రేయస్సు దృష్ట్యా మనం ఖచ్చితంగా ఉండాలి. అందుకే నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, ఈ వీడియో అయితే మాత్రం ఎక్కువ మందికి చేరాల్సిన బాధ్యత, చేరవేయాల్సిన బాధ్యత మీదే. ఓకేనా? అయితే మీలో ఎంతమందికి chandrababu naidu గారు గతంలో పరిపాలించేటప్పుడు ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల క్రితం ఆయన పరిపాలించేటప్పుడు ఇంకుడు గుంతలు తవ్వించే ప్రోగ్రాం పెట్టాడని మీలో ఎంతమందికి గుర్తుంది? ఎవరికైనా గుర్తుందా? ప్రతి ఇంటి దగ్గర మీ ఇంటి దగ్గర మీరే ఇంకుడు గుంత తవ్వుకోవాలి అనే కాన్సెప్ట్ chandrababu naidu గారు పెట్టిన విషయం మీరు చాలా మందికి అంటే సీనియర్లు అయిన వారికి మాత్రమే గుర్తుంటుంది. ఇప్పుడు వచ్చిన జనరేషన్కి గుర్తుండకపోవచ్చు. ఇంకుడు గుంతలు ఎందుకు తవ్వుకోవాలన్నారో మీలో చాలా మందికి తెలుసా? భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి, భూగర్భ జలాలు మొత్తం తగ్గిపోతున్నాయి, భూగర్భ జలాలను మనం పెంచాల్సిన బాధ్యత ఉంది, ప్రతి ఒక్కరు కూడా ఇంటి దగ్గర ఇంకుడు గొయ్యి తవ్వాలి అని చెప్పి చెప్పారు. దానివల్ల మనం ఒక ఇంటి దగ్గర ఇంకుడు గొయ్యి తవ్వడం వల్ల ఎంత నీరు అనేది స్టోర్ అవుతుందన్నది ఒక అంచనాకు మీరు రాగలుగుతారా? ఇదంతా ఒక ఎత్తు. అలాగే ఇదే కాకుండా ఈ ఉదాహరణ ఒక సైడ్ ఉంచండి, దీన్ని ఒక దగ్గర ఉంచుదాం. తర్వాత ఇంకొక ఉదాహరణ చెప్తాను. ఒక టవర్ ఉంది. ఒక టవర్ అంటే మీకు సెల్ టవర్ తెలుసు కదా. ఆ సెల్ టవర్ని చాలామంది అంటే నెట్వర్క్లు చాలా ఎక్కువ నెట్వర్క్లు ఉంటాయి, కానీ ఒకటే టవర్ ఉంటుంది. ఇంతకుముందు ఏ నెట్వర్క్కి సంబంధించిన వాళ్ళు ఆ నెట్వర్క్కి ఒక్కొక్క టవర్ కట్టుకునేవాళ్ళు. కానీ అది బాగా ఎక్స్పెన్సివ్ అవుతుంది, ఖర్చు ఎక్కువ అవుతుంది అని చెప్పేసి అలా కాకుండా ఒక టవర్ నిర్మించడం, అందరూ కూడా దాని మీద వారి తాలూకా సెటప్ని ఏర్పాటు చేసుకోవడం చేయడం మొదలెట్టారు. అయితే ఇప్పుడు సెల్ టవర్ పెట్టుకున్నందుకు గాను ఒక ఉదాహరణగా ఇక్కడ సెల్ టవర్ పెడదాం అని అనుకుంటే ఈ స్థలం ఎవరిదైతే వాళ్ళకి ఆ టవర్ వాళ్ళు అమౌంట్ పే చేస్తారు, అది ఎక్కువగానే ఉంటుంది. అందుకని చెప్పేసి వీళ్ళు ఆశపడి టవర్ పెట్టించుకుంటారా? ఇప్పుడు మీ ఇల్లు ఉందనుకుందాం, మీ ఇంటి మీద స్థలం ఉందనుకుందాం. మీ ఇంటి స్థలం మీద ఖచ్చితంగా ఒక టవర్ పెట్టించుకుంటే మీకు ఇన్కమ్ వస్తుంది. పెట్టించుకోవడానికి మీరు సిద్ధమేనా?
చాలామంది వద్దు బాబోయ్ వద్దు అంటారు. చాలా చోట్ల అసలు టవర్ అనేది మా పరిసర ప్రాంతాల్లో పెట్టొద్దు అని అంటారు. దాని గురించి అరుపులు కేకలు వేస్తారు, ధర్నాలు చేస్తారు, రాస్తారోకలు చేస్తారు. కారణం దానివల్ల వచ్చే రేడియేషన్. ఆ రేడియేషన్ వస్తుంది కాబట్టి అది వద్దు అని అంటారు. ఉదాహరణ చెప్తున్నాను, ఒకవేళ ఒక 10 గ్రామాల వాళ్ళు లేదా ఒక మండలం వాళ్ళు, ఒక నియోజకవర్గం వాళ్ళు మొత్తం అందరూ కూడా మాకు ఈ టవర్ వద్దు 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 అనేసి గోల పెడుతూ ఉంటే, మా ఊర్లోని ఒక పెద్ద మనిషి వచ్చేసి, లేదు నేను అసలు వెళ్ళి చాలా కష్టపడి వాళ్ళని ఒప్పించాను, వాళ్ళని ఒప్పించేసి ఒక టవర్ తీసుకొచ్చి మన ఊర్లో పెట్టేస్తున్నాను, చాలా గ్రేట్ అది. అసలు సెల్ ఫోన్ టవర్ ఉండడం వల్ల ఇదిగో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి, ప్రతి ఊర్లో కూడా ఆ సెల్ ఫోన్ టవర్ తాలూకా సిగ్నల్స్ వాళ్ళకి వెళ్తాయి, వాళ్ళు చాలా పనులు చేసుకోవచ్చు, దానివల్ల ఇంత లాభం ఉంటుంది అంత లాభం ఉంటుంది అని చెప్పాడు అనుకోండి, ఎలా ఉంటుంది? అదొక ఉదాహరణ. ఈ రెండు ఉదాహరణలు పక్క పక్కన పెట్టేసుకోండి. ఈ రెండు ఉదాహరణలు కాకుండా ఇంకొక మూడో ఉదాహరణ చెప్తా. ఈ మూడో ఉదాహరణ ఏంటి అంటే, ఒకవేళ మీరు ఎక్కడైనా సరే మంచి స్థలం కొనాలనుకుంటున్నారు, ఒక ఖరీదైన స్థలం కొనాలనుకుంటున్నారు. ఎవరైనా సరే స్థలం కొనేది దేనికి? ఆస్తులు సంపాదించేది దేనికి? సంపాదన పెంచుకునేది దేనికి? 3 తరాలకి 4 తరాలకి మనం చనిపోయాక కూడా మన తర్వాత తరాల వాళ్ళు సుఖంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఎక్కువ మంది సంపాదన సంపాదిస్తూ ఉంటారు, వారి కోసం ఆస్తులు కూడబెడుతూ ఉంటారు. అలాగే మీరు ఎక్కడైనా సరే మొత్తం ఒక స్థలం కొంటున్నారు అంటే 1కి 100 సార్లు మన కోసం మాత్రమే మనం ఏర్పాటు చేసుకోం. ఉదాహరణకు చెప్పాలంటే ఇప్పుడు నా ఏజ్ ఒక 50 ఇయర్స్ అనుకుందాం. 50 ఇయర్స్ అయితే నేను మహా అయితే రేపు ఎల్లుండి లేదంటే ఒక సంవత్సరం ఇంకో 10 సంవత్సరాలు ఇలా ఉంటాం. మహా అయితే ఒక 70 ఇయర్స్ అనుకుంది అంటే ఇంకొక 20 ఇయర్స్ ఉంటాం. ఈ మాత్రం దానికి వేరే చోట మంచి లొకేషన్లో కొనాలనుకుంటామా? కాదు కదా. మన పిల్లలకి అది ఉపయోగపడాలి, వారికి మంచి లొకేషన్లో ఇవ్వాలి అని అనుకుంటాం. అలా కాకుండా ఎవరైనా సరే మీలో పెట్టుబడి పెట్టే ఎవరైనా సరే వాటర్ లేని పొజిషన్లో ఎక్కడైతే నీరు అస్సలు ఉండదో, నీటి కొరత ఏర్పడుతుందో అలాంటి చోట మీరు ఎవరైనా స్థలం కొంటారా? ఖరీదు ఖర్చు పెట్టి చేస్తారా? ఇక్కడ మనం మాట్లాడుకోబోతున్నది ఈ 3 అంశాల గురించి. ఈ 3 అంశాలు మీరు బాగా గుర్తుంచుకోండి. ఈ 3 అంశాల మీదే మనం చెప్పబోతున్నది ఆధారపడి ఉంటుంది. Data center. ఈ డేటా సెంటర్ అంటే ఏంటి అనేది, మామూలుగా డేటా సెంటర్ అంటే నాకు ఐడియా ఉంది, అది ఒక కొంతవరకే. కానీ దానివల్ల వచ్చే నష్టాలు ఏంటి అనేది నాకు నిన్నటి వరకు, ఈ రోజు వరకు, నిన్నటి వరకు తెలియదు. నిన్న బాగా స్టడీ చేసిన తర్వాత నాకు అర్థమైంది. వేరే వాళ్ళ వీడియోలు చూసిన తర్వాత కూడా నాకు అర్థమైంది. ఆ వీడియోలో ఏంటో కూడా మీకు తర్వాత చెప్తాను. అయితే ఏంటి ఆ నష్టాలు, ఎందుకు ఆ నష్టాలు, ఎంతవరకు నష్టాలు, అది భీకరంగా ఉంటుందా, మామూలుగా ఏదో ఆషామాషిగా ఉంటుందా? ఈ విషయం వింటే కనుక నాకు కూడా భూకంపం వచ్చినట్టుగా అయింది.
అంతలా షివరింగ్ అయింది. కారణం ఏంటి? ఏం జరగబోతుంది? ఇప్పుడు మీ ఫోన్ ఉంది, మీ ఫోన్లో మీరు డేటా వాడుతున్నారు. మీరు డేటా వాడేటప్పుడు దానిలో చాలా ఎక్కువసేపు ఇచ్చేస్తారనుకోండి. నేను వీడియోలు చేస్తూ ఉంటాను. నేను వీడియో చేసేటప్పుడు నా ఫోను హీట్ ఎక్కిపోయి ఇది కొంతసేపు అయిన తర్వాత హ్యాంగ్ అవుతూ ఉంటుంది. హీట్ ఎక్కిపోయిన తర్వాత నేను మాట్లాడేది ఒకసారి, బొమ్మ కదలడం ఒకసారి, మధ్యలో జంప్ అయిపోవడం ఒకసారి, అసలు కనిపించకుండా పోవడం ఒకసారి, కొన్నిసార్లు స్విచ్ ఆఫ్ అయిపోవడం, కొన్నిసార్లు ఆఫ్ అయిపోయి ఆన్ అవ్వడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ నాకు జరుగుతుంటాయి. మీకు కూడా, మీరు కూడా ఎక్కువగా ఫోన్ వాడితే కనుక మీకు కూడా జరుగుతుంది అని అనుకుంటున్నాను. ఎందుకోసంటే మన ఫోన్లో స్టోరేజ్ ఉంటుంది. ఎంత? 80 GB లేదంటే 100 GB లేదంటే 150 GB ఇలా ఈ రేంజ్లో ఉంటాయి. కానీ ఈ మాత్రం దానికి మన ఫోను హ్యాంగ్ అవుతూ ఉంటుంది. మనం చేసేది ఏంటి? యూట్యూబ్లో వీడియోలు చూస్తాం, గూగుల్లో ఫోటోలు డౌన్లోడ్ చేస్తాం, కొన్ని ఫోటోలు మన ఫ్రెండ్స్కి అప్లోడ్ చేస్తాం, ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తాం, వాట్సాప్లో అప్లోడ్ చేస్తాం, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం, ఇన్స్టాగ్రామ్ వీడియోలు చూస్తాం, వాట్సాప్ వీడియోలు చూస్తాం, ఫేస్బుక్ వీడియోలు చూస్తాం. ఇలా ఈ వీటి కోసం మాత్రమే వాడుతూ ఉంటాం. కానీ ఇప్పుడు ఈ రోజు నేను అంటే ఈ మధ్య నేను చేస్తున్నది ఇంతకు ముందు చేసే వాటిని కంటే మీరందరూ చేసేదానికంటే నేను కొంచెం ఎక్స్ట్రా ఏం చేస్తాను అంటే నేను వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను, వీడియోలు డౌన్లోడ్ చేస్తూ ఉంటాను, కొన్ని వీడియోలను ఎడిటింగ్ చేసి మీకు అందిస్తూ ఉంటాను. ఇవన్నీ నేను ఎక్కువగా యూజ్ చేస్తుంటాను. అలాంటిది ఇప్పుడు మరికొంత ఎక్కువగా ఏం వాడుతున్నాం? ఏఐ టెక్నాలజీ వచ్చింది. ఈ ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత నాకు అవసరం ఉన్నా లేకపోయినా నేను కొంత క్రియేటివిటీ, నాకు తెగ క్రియేటివిటీ ఉందని అనుకుని నేను కొన్ని క్రియేటివ్ ఫోటోల్ని క్రియేట్ చేస్తున్నాను. అదేంటి, మొన్నటికి మొన్న ఒక స్ప్రైట్ బాటిల్ నా పక్కన పెద్దది ఉంటే దానికి నేను చేరబడుతూ ఫోటో ఉన్నట్టుగా పెట్టాను. ఇలాగా రకరకాల తయారు చేస్తూ ఉన్నాను. అయితే ఇవన్నీ అవసరమా, అవసరం కాదా అంటే అవసరం లేదు, కానీ అవసరం అనేసి అనిపించుకుని మనం పెంచుకుంటూ పోయాం. ఇప్పుడు ఎక్కువగా మనం జనరేట్ చేస్తూ ఉన్నాం. ఇన్ని ఫోటోలు, ఇన్ని వీడియోలు ఇవన్నీ జనరేట్ అవుతున్నాయి కదా, అప్పుడు మన ఫోన్ వినియోగం ఇంకా పెరుగుతుందా తగ్గుతుందా? నేను ఇంకొక విషయం కూడా మీతో చెప్పదలుచుకున్నా. నాకున్నవి 2 సిమ్లు. 2 సిమ్లు అయితే ఒక సిమ్కి 3 GB data per day, ఇంకొక సిమ్కి 1.5 GB per day, మొత్తం కలిపి 4.5 GB per day. రోజుకి 4.5 GB complete అయిపోగా మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి నెట్ అయిపోయిందని చెప్పేసి మళ్ళీ ఇంకొక 50 రూపీస్ రీఛార్జ్ చేసుకుని అన్లిమిటెడ్ డేటా వేసుకుంటున్నాను. ఎందుకు? రాత్రి 12 వరకు మేలకువగా ఉంటాను కాబట్టి, రాత్రి 12 వరకు ఏదో ఒకటి నొక్కుకుంటూ ఉంటాం కాబట్టి, డౌన్లోడ్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి, మీకు అందరికీ సమాచారం ఇవ్వాలి కాబట్టి నేను చేసే పని అది. అందుకు డేటా ఎక్స్ట్రా వేస్తున్నాను. ఎలా చూసుకున్నా నేను వాడేది 5 GB కంటే తక్కువ కావట్లేదు. మరి మీరు వాడేది ఎంత తక్కువలో వేసుకున్నా సరే ఒక మనిషి 1 GB కంటే తక్కువైతే రోజుకు వాడట్లేదుగా ఖచ్చితంగా. అలాంటిది ఒక మనిషి 1 GB వాడుతుంటే మన ప్రపంచంలో ఎంతమంది జనాభా ఉన్నారో తెలుసా మీకు? ఐడియా ఉందా? సుమారు 800 కోట్ల మంది.
మన ఒక్క దేశంలోనే, మన ఒక్క భారతదేశంలోనే 140 కోట్ల మంది. అంటే ఒక రోజులో ఒక మొత్తం మన దేశం తీసుకున్నా సరే తక్కువలో తక్కువ మనిషి ఒక్క జీబీ మాత్రమే వాడారు అనుకున్నా 140 కోట్ల జీబీ వాడుతున్నట్టు. దానివల్ల మనకు వచ్చే నష్టం ఏంటి? దానివల్ల మనకేమవుతుంది అంటే చాలా సింపుల్గా చెప్తా. ఇప్పుడు మీరు గూగుల్ ఓపెన్ చేశారు. గూగుల్ ఓపెన్ చేసి ఒక ఫోటో కానీ వీడియో కానీ ఏదైనా మీరు కావాలని అడిగారు. ఎందుకు? నేను ఉదాహరణ చెప్తా. chandrababu naidu గారు అప్పుడెప్పుడు ఎక్కడో ఏదో సభలో తప్పుగా మాట్లాడారు. ఆ వీడియో నాకు వెంటనే కావాలి. నేనేం చేస్తాను, వెంటనే గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి పలానా టైంలో chandrababu naidu గారు పలానా దగ్గర మాట్లాడారు, ఆ వీడియో నాకు చూపించు అని అడుగుతాం. అని సెర్చ్ కొట్టగానే అది వెంటనే ఒక్క కనీసం సెకండ్లో కూడా వ్యవధి కాకుండానే మనకి అది వచ్చి పడుతుంది మన ఫోన్లోకి. మీకు తెలియని విషయం ఏంటంటే, మీకు అర్థం కాని విషయం ఏంటంటే, మీరు అంటే పెద్దగా మీరు ఆలోచించిన విషయం ఏంటంటే, మీరు ఎప్పుడైతే ఇలా సెర్చ్ చేశారో, మీరు సెర్చ్ చేయగానే ఇక్కడ నుంచి కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ ప్రదేశానికి మొత్తం డేటా మొత్తం వైర్ ద్వారా మనం అడిగిన ప్రశ్న అక్కడికి వెళ్తుంది. అక్కడ స్టోర్ అయ్యి ఉన్న ఆ వీడియోని అంతే ఫాస్ట్గా మనకి వస్తుంది. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి కొన్ని సెకండ్ల కంటే తక్కువ, అంత తక్కువ టైంలో అంత ఫాస్ట్గా అంత దూరం ప్రయాణించి మళ్ళీ ఇక్కడికి వస్తుంది. దానివల్ల హీట్ జనరేషన్ అవుతుంది, వేడి పుడుతుంది. ఈ వేడి పుట్టిన తర్వాత ఇక్కడ మన ఫోను హీట్ ఎక్కుతుంది. మన ఒక్క ఫోను మనం ఒక్కలం వాడిన దానికే మన ఫోన్ ఇంత హీట్ ఎక్కితే, ఇలా 140 కోట్ల జీబీ వాడుతున్న ఒక సర్వర్, ఒక పెద్ద సర్వర్, ఆ సర్వర్ కనుక హీట్ ఎక్కితే ఎలా ఉంటుంది? ఏమైనా ఆలోచించగలుగుతారా? ఒక చిన్న నిప్పు కణం మనం పట్టుకున్నాం. అలాంటి నిప్పు కణాలు 140 కోట్ల నిప్పు కణాలు ఒక దగ్గర పెడితే ఒక ఊరు మొత్తం దహించుకుపోదా? ఖచ్చితంగా దహించుకుపోతుంది. అయితే దీనికి మరి పరిష్కారం ఏంటి? దీనికి అసలు అంత డేంజర్ ఉందా అంటే, ప్రపంచం మొత్తం అయితే కనుక 700 కోట్ల మంది లేదంటే 800 కోట్ల మంది ఉన్నారు కాబట్టి 800 కోట్ల మంది తాలూకా 800 కోట్ల జీబీ ఒక్క రోజుకి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. ఇంకొక విషయం మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఏదైతే మనం ఫోటోలు పెడుతున్నామో, ఏదైతే మన ఫోన్లో డేటా మనకు చూపిస్తుంటుంది, మన ఫోను చాలాసేపు వాడిన తర్వాత మన ఫోటోలు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అప్లోడ్ చేసుకున్న తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత మనం ఎక్కడ లేనివన్నీ ఫోటోలు తీస్తూ ఉంటాం. తర్వాత memory full, memory full, memory full అని చూపిస్తూ ఉంటుంది. చూపిస్తే మనం ఏం చేస్తాం, కొన్ని డిలీట్ చేసేస్తాం, మళ్ళీ తీసుకుంటాం, మళ్ళీ డిలీట్ చేస్తాం, మళ్ళీ తీసుకుంటాం, మళ్ళీ డిలీట్ చేస్తాం, మళ్ళీ తీసుకుంటాం. ఫేస్బుక్లో కొన్ని అప్లోడ్ చేసేస్తాం, యూట్యూబ్లో కొన్ని అప్లోడ్ చేసేస్తాం, ఎక్కడ పడితే అక్కడ మనం అప్లోడ్ చేసేస్తాం. అవి మళ్ళీ మన ఫోన్లో ఇంకెందుకు మనం అప్లోడ్ చేస్తాం కదా అని చెప్పి డిలీట్ చేస్తాం. నిజానికి ఆ డేటా అక్కడితో పోయినట్టేనా? కాదు. ఖచ్చితంగా ఆ డేటా అంతా కూడా ఒక్క దగ్గర స్టోర్ అయి ఉంటుంది. ఆ ఒక్క దగ్గర స్టోర్ అయ్యి ఉన్నదే డేటా సెంటర్. అలా డేటా సెంటర్లో ఈ డేటా అంతా కూడా ప్రతిదీ కూడా అక్కడ స్టోర్ అయ్యి ఉంటుంది. ఇలా ఒక్కొక్క వ్యక్తి దగ్గర నుంచి ఇంత డేటా తీసుకెళ్ళి అక్కడ స్టోర్ అయ్యి ఉంటే ఎంత డేటా అది? మీకు తెలియని విషయం ఏంటంటే, అది ఒక డేటా సెంటర్ అంటే 140 ఫుట్బాల్ కోర్టులు అంటే ఎంత ఉంటుందో అంత ప్లేస్ని ఆక్యుపై చేస్తుందంట.
దాన్ని మనం అంత హీట్ని తగ్గించడం కోసం, ఆ వేడిని తగ్గించడం కోసం మనం చేయాల్సిన ఇదేంటంటే దానికి ఏవో కెమికల్స్ పెట్టడం కానీ, కూలింగ్ సిస్టమ్స్ పెట్టడం కానీ కాదు. దానికి ఉన్న ఒకే ఒక కూలింగ్ సిస్టమ్ ఏంటంటే వాటర్. ఆ వాటరే ఇప్పుడు మనకి పెద్ద సమస్య తెచ్చిపెడుతుంది. ఎంత పెద్ద సమస్య తెచ్చిపెడుతుంది అంటే అక్కడ వాటిని మనం చల్లగా చేయడం కోసం రోజుకి ఎంత తెలుసా వాడతారు? 1,90,00,000 నీరు, 1,90,00,000 లీటర్ల నీరు, 1,90,00,000 లీటర్ల నీరు ఒక్క రోజుకు వాడుతున్నారు. చూసారా? ఒక్కసారి ఆలోచించగలరా? ఒక రోజుకి 1,90,00,000 లీటర్ల నీరుని వైజాగ్లో మనం దానికి అందివ్వాల్సి వస్తే మనకి చాలా సింపుల్గా మీరేమనుకుంటారు? సముద్రం ఉంది కదా, సముద్రం ఉంది కదా, ఈజీ కదా, సముద్రంలో ఎంత నీరు ఉంటుంది మొత్తం తరిగిపోదు కదా అనే ఆలోచన మీకు రావచ్చు. ఇక్కడే మనం పప్పులో కాలేస్తున్నాం. ఖచ్చితంగా ఇక్కడ మనం పప్పులో కాలేస్తున్నాం. కారణం ఏంటంటే దానికి ఉప్పు నీరు కాదు వాడేది, కేవలం మంచి నీరు మాత్రమే వాడతారు. మంచి నీటిని మాత్రమే వాడతారు. మంచి నీటిని ఎక్కడి నుంచి తీసుకొస్తారు? గ్రౌండ్లోంచి తీసుకొస్తారు. అండర్ గ్రౌండ్లో మనం ఏదైతే బోర్సు ఇవన్నీ వేసి చేస్తామో అందులోంచి ఆ నీటిని తోడి దానికి వినియోగిస్తారు. సముద్రంలోంచి తీసే నీరుని కాదు. దానికి ఎందుకు కాదు అనేది కూడా మీతో చెప్తాను, దానికి కూడా మీకు వివరిస్తాను. భూమిలోంచి అంత నీరు 1,90,000 కోట్ల 1,90,000 లీటర్ల నీరు, 1,90,00,000 లీటర్ల నీరు మనం తీసి వాడుతూ ఉంటే రోజుకి ఆ భూమిలోని భూగర్భ జలాలు అడుగంటిపోవా? ఖచ్చితంగా అడుగంటిపోతాయి. ఇంకొక విషయం ఏంటి, మనం ఇంకుడు గుంతల గురించి మొదట మాట్లాడాను, మీకు గుర్తుంది కదా, మొదట చెప్పాను. ఎన్ని ఇంకుడు గుంతలు తవ్వితే అంత నీరును మనం స్టోర్ చేయగలుగుతాం. మళ్ళీ మీకేమనిపిస్తుంది, అదేంటన్నా ఆ నీరు అనేది మళ్ళీ మళ్ళీ మనం ఇచ్చేసేది కాదు కదా, మళ్ళీ ఈరోజు నీరు వాడేసి దాన్ని చల్లగా చేసిన తర్వాత మళ్ళీ రేపు వాడుకోవచ్చు కదా అనే డౌట్ మీకు రావచ్చు, అంతే కదా. కానీ ఇక్కడ మీకు తెలియని విషయం ఏంటంటే ఏ రోజు నీరు ఆ రోజు ఆవిరైపోతూ ఉంటుంది. బాగా చాలా క్లియర్గా మనం ఏదైనా పెనం ఉందనుకోండి, ఆ పెనం మీద నీళ్ళతో చల్లకరించి చల్లబరచాలని అనుకుంటే బాగా వేడిగా ఉంది, దాని మీద మనం చల్లకరించాలని నీళ్లు చల్లితే ఏమవుతుంది? ఆ నీరు ఆవిరైపోయి పైకి పోతుంది. అలాగే ఈ డేటా సెంటర్లో మనం ఏదైతే కూలింగ్ కోసం వాడుతున్నామో ఆ నీరంతా కూడా ఎవాపరేట్ అయిపోయి మబ్బుల్లో కలిసిపోతుంది. ఆ మబ్బుల్లో కలిసిపోయింది. మీరు ఏమనుకుంటారు అంటే మబ్బుల్లో కలిసిపోయింది కదా, ఇంకేం ప్రాబ్లం లేదు కదా. కానీ అక్కడ కూడా ఇంకో ప్రాబ్లం ఉంది. అది ఎక్కడికో వెళ్ళి కురుస్తుంది తప్ప ఇక్కడ కురియదు. ఆ మబ్బులు ఇంకెక్కడికో వెళ్ళిపోయి కురుస్తాయి తప్ప అక్కడికక్కడే కురవవు. దానివల్ల ఏమవుతుంది, ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఆ ఏరియా మొత్తం డ్రై అవుతుంది, 100% డ్రై అవుతుంది. దీనికి నేనేదో ఫేక్గా చెప్తున్నాను అని మీరు అనుకోవచ్చు.
కొంతమంది కామెంట్ కూడా పెట్టొచ్చు ఫేక్గా చెప్తున్నాను అని. మొన్నటికి మొన్న లాస్ ఏంజల్స్, అమెరికాలోని లాస్ ఏంజల్స్లో ఒక ఏరియా మొత్తం కార్చిచ్చు రగులుకొని తగలబడిపోయిందన్న విషయం మీకు తెలుసు కదా. ఎంతలా తగలబడిపోయిందో, దాన్ని ఆపడానికి ఎన్ని తంటాలు పడ్డారో, ఎన్ని విశ్వ ప్రయత్నాలు చేశారో మీకు గుర్తుంది కదా. ఆ విశ్వ ప్రయత్నాలు చేసినా కూడా అది లక్షల కొద్దీ వేల కోట్ల రూపాయలు దాన్ని ఎంతలా నాశనం అయిందనేది మీకు తెలుసు. అది ఎందుకు అలా దగ్ధమైంది, అక్కడ మొత్తం అవన్నీ కూడా ఎందుకు ఎండిపోయాయి? మెయిన్గా ఏంటంటే ఆ కార్చిచ్చు అంతలా రగులుకోవడానికి హెలికాప్టర్లతో వాటర్ తెచ్చి కుమ్మరించినా కూడా ఆగకపోవడానికి కారణం ఏంటో తెలుసా? కేవలం అంటే కేవలం ఆ మొత్తం అంతా కూడా ఎడార్లా తయారైపోయి ఆ ప్రదేశం అంతా కూడా చెట్లు చేమలు అన్నీ కూడా ఎండిపోయాయి. ఎందుకు ఎండిపోయాయి అంటే వాటర్ లేదు. ఎందుకు వాటర్ లేదు అంటే అక్కడ కూడా డేటా సెంటర్ ఉండడం వల్ల, ఏదైతే లాస్ ఏంజల్స్లో ఆ ఏరియా ఉందో ఆ ఏరియాలో డేటా సెంటర్ ఉండడం వల్ల ఆ ఏరియా మొత్తంలో కూడా నీటి కన్జంప్షన్ అనేది తగ్గిపోయింది. నీరు అనేది లభ్యత లేదు. ఆ నీరు ఎప్పుడైతే లేదు కాబట్టి, ఆ నీరు లేకపోవడం వల్ల అది మొత్తం ఎడారిలాగా మొత్తం డ్రై అయిపోయింది. ఇంతకుముందు chandrababu naidu గారి పరిపాలనలో అప్పుడు ఎలాగైతే కరువు విలయతాండవం చేసిందో, రాజశేఖర్ రెడ్డి గారు రాకముందు భూములు ఒకసారి చూసి ఉంటారు మీరు. chandrababu naidu గారి పాలనలో ఎంత దారుణంగా కరువు ఉండేదని అనేది మీకు తెలుసు. అలా మారిపోబోతుంది. దీనికి అక్కడి ప్రజలు మొత్తం అక్కడ వాళ్ళందరూ కూడా ఈ డేటా సెంటర్ మాకొద్దు, ప్లస్ ఇందాక చెప్పాను 1,90,00,000 లీటర్ల నీరు వినియోగిస్తారని అనేది. ఇది మనకి డేటా అనేది బయటకు తెలియదు, కానీ అక్కడ జనం బాగా నిలదీసి గట్టిగా అడిగి మీరు ఎంత నీరు ఇక్కడ వినియోగిస్తున్నారని కోర్టు ద్వారా తెలుసుకుంటే, వారు కోర్టు ద్వారా పోరాడితే అప్పుడు వారికి సమాధానం 1,90,00,000 లీటర్ల ఒక డేటా సెంటర్కి ఖర్చు అవుతుంది అనే విషయం. అందుకే అక్కడ మొత్తం ప్రజలందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు ఈ డేటా సెంటర్లు వద్దు, ఎక్కడ కొత్తగా దాని సైజుని పెంచడం కానీ దాన్ని ఇంకో కొత్త దాన్ని ఏర్పాటు చేయడం కానీ చెయ్యొద్దు అని చెప్పేసి చాలా ఖరాఖండిగా అక్కడ పోరాటాలు చేశారు. అక్కడ దేశాల్లో పోరాటాలు చేస్తున్నారు కాబట్టి మన దేశంలోకి వచ్చి పడ్డారు. మన దేశంలోకి వచ్చి పడ్డమే కాకుండా మన దేశంలో మోడీ గారు కానీ, కేంద్రం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ఏం వాళ్ళంత తెలివి తక్కువ వల్ల నిజంగా దానివల్ల అంతంత ఉపయోగాలు ఉంటే వారి రాష్ట్రంలో తీసుకెళ్ళి పెడతారు కదా, మన రాష్ట్రంలో ఎందుకు పెడుతున్నట్టు? వాళ్ళకి ఎందుకు అక్కర్లేదు? ఖచ్చితంగా ఈ నష్టాలన్నీ ఉన్నాయి కాబట్టి, దీనివల్ల ఇంత దారుణాలు జరుగుతాయి కాబట్టి వైజాగ్ అనేది కూడా ఖచ్చితంగా పూర్తి స్థాయిలో డ్రై ఏరియాగా మారిపోతుంది. దీనికి నేను ఇంత స్ట్రాంగ్గా మాట్లాడుతున్నాను అంటే నాకు డేటా లేకుండా మాట్లాడను కదా. ఖచ్చితంగా ఆ డేటా అంతా అర్థం చేసుకున్నాను కాబట్టి, ఈ డేటాలో వాస్తవం ఉంది కాబట్టి ఇంత గట్టిగా మాట్లాడగలుగుతున్నాం.
ఎవరైనా సరే దీనికి నేనైతే సిద్ధపడే ఉంటా. ప్రజల కోసం, ప్రజలకు మేలు చేసేదానికోసం మనం ఎన్ని శిక్షలు భరించడానికైనా సిద్ధంగానే ఉంటాం. అందులో నో డౌట్, ఖచ్చితంగా ఉంటాను. అందుకే ఇక్కడ మళ్ళీ లాస్ ఏంజల్స్ పక్కనే ఉన్న ఇంకొక దగ్గర కూడా గూగుల్ వారిదే ఉంది డేటా సెంటర్. అక్కడ కూడా ఇంతకంటే దారుణమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. అక్కడ కూడా పోరాటాలు జరిగాయి. ఏకంగాను ఇంకా వేరే కంట్రీ నెదర్లాండ్స్ ఏదో అనుకుంటా, అక్కడైతే ఏకంగా చట్టం చేసేసారు, ఇంకా ఎట్టి పరిస్థితులు కూడా ఇక్కడ డేటా సెంటర్లు పెట్టడానికి వీల్లేదు అని, పెద్ద మొత్తంలో ఒకే చోట పెట్టడానికి వీల్లేదు అని. మనకు మాత్రం బెంగళూరు, హైదరాబాదు ఇలాంటి ఏరియాల్లో డేటా సెంటర్లు పెట్టారు వేరే వాళ్ళవి. ఇక్కడ మనకు వస్తున్నది, మన రాష్ట్రంలో వస్తున్నది మాత్రం గూగుల్ డేటా సెంటర్. మిగతా దగ్గరలో పెట్టింది వేరే వేరే, విప్రో, ఇంకోటి ఇంకోటి. అయితే అక్కడ మరి ఆ ప్రాబ్లం రాదా అంటే ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఆ ప్రాబ్లం వస్తుంది. దానికి చాలామంది చాలా గొప్పగా చెప్పుకుంటారు, నేను ఎక్కడ ఉంటున్నాను అంటే ఇదిగో డేటా సెంటర్ ఉంది కదా, ఆ డేటా సెంటర్కి పలానంత దగ్గరలో తీసుకున్నాను, నేను చాలా ఖరీదైన బిల్లు తీసుకున్నాను అని అంటారు. నిజానికి దానంత దరిద్రమైన ప్లేసు ఇంకొకటి లేదు. మీ వారసత్వానికి, మీ తాలూకా సంపదగా మీరు ఏమిస్తున్నారు అంటే వినాశనాన్నే ఇస్తున్నారు. ఖచ్చితంగా మీరు ఇస్తున్నది వినాశనమే తప్ప మంచి కాదు. మీ ఎవరైతే సంతానం ఉంటారో వారికి మీరు ఇవ్వాలనుకుంటే, మీరు ఆస్తులు కొనుగోలు చేయాలనుకుంటే ఇలాంటి డేటా సెంటర్లు లేని చోట మాత్రమే మీరు కొనాలి. chandrababu naidu గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఇప్పుడు చేస్తున్నది ఇది. డేటా సెంటర్ని తీసుకురావడం అనేది మనకి చేసే మేలు కంటే, ఇక్కడ వరకు మనం మాట్లాడుకున్నది ఓన్లీ వాటర్ గురించి మాత్రమే. విద్యుత్ గురించి తీసుకుంటే విద్యుత్ అనేది ఒక వైజాగ్ సిటీ మొత్తానికి ఎంత అవసరమో దాని ఒక్కదానికి అంత అవసరం అనేది మనకి తెలియంది కాదు. మనకి మన రాష్ట్రం విద్యుత్ కొరత లేని రాష్ట్రం అయితే కాదు. మనకి విద్యుత్ కోతలు కొత్త ఏమీ కాదు, విద్యుత్ ధరలు పెరగడం కొత్త ఏమీ కాదు. విద్యుత్ ధరలు పెంచుకుంటూ chandrababu naidu పోవడం, విద్యుత్ కోతలు విధించడం మనకి తెలిసిన విషయమే. అలాంటిది ఒక సిటీ మొత్తానికి కావాల్సిన ఎనర్జీ ఒక్క దానికి డేటా సెంటర్కి మాత్రమే వినియోగిస్తే ఎంత విద్యుత్ అనేది ఎక్కువ అవసరమవుతుంది అనేది మీకు తెలుసు. ఇవన్నీ కూడా ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా డేటా సెంటర్ వల్ల వచ్చే నష్టాలే ఎక్కువ. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. Thank you so much.